Eroje బుధవారం, అలానే sriramanavami కూడా. ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఒకే ఒక్క తమలపాకుతో ఈ చిన్న పరిహారం cheyyandi. ఇక వద్దన్నా సరే డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకురావటమే కాదు, కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. మీ దరిద్రం అనేది తొలగిపోతుంది. ధనం రావటాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. sriramanavami అనేది ఎంతో గొప్ప పండగ. ఈ శ్రీరామనవమిని ఈరోజు ప్రతి రామ ఆలయంలోనూ ఎంతో ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. అంతేకాదు, ఈరోజు సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం జరిగినటువంటి రోజు. అలానే ఈ sriramanavami అనేది రాముని యొక్క జన్మదినం కూడా, అంటే రాముడు జన్మించిన రోజు కూడా ఈ రోజునే. అంటే నవమి రోజున కర్కాటక లగ్నంలో పునర్వాస నక్షత్రంలో మిట్ట మధ్యాహ్నం త్రేతాయుగంలో జన్మించారు శ్రీరామచంద్రమూర్తి. ఇదే రోజున మళ్ళీ సీతారాముల కళ్యాణం కూడా జరిగింది. కాబట్టి ఈరోజు ఎంతో అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజు. ఈ రోజున ఎవరైతే రాత్రి 12 లోపు ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి దరిద్రాలు తొలగిపోతాయి. సీతాదేవిని అలానే శ్రీరామచంద్రుణ్ణి దీవించటానికి ఈరోజు భూలోకానికి కోటి మంది దేవతలు దిగి వస్తారు. కాబట్టి అలా వచ్చినప్పుడు వారి యొక్క దీవెనలను పొంది ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలి అంటే, అలానే దాంపత్య జీవితంలో కష్టాలు తొలగిపోయి సీతారాముల అనుగ్రహాన్ని పొంది ఉండాలి అంటే మర్చిపోకుండా ఈరోజు రాత్రి 12 గంటల లోపు తమలపాకుతో ఈ పరిహారం cheyyandi. ధనానికి కానీ ధాన్యానికి కానీ అసలు లోటు అనేది ఉండనే ఉండదు. అంతేకాదు, ఈ sriramanavami అనేది చెడుపై మంచి విజయం సాధించినటువంటి రోజు కూడా. అంటే రావణాసురుణ్ణి ఓడించి లంకలో నుండి సీతాదేవిని రక్షించి సీతా సమేతంగా అయోధ్యకి తిరిగి వచ్చి అయోధ్య వాసుల చేత ఎంతో గొప్ప పురస్కారాన్ని అందుకోవటమే కాదు, దశరథ మహారాజు చేత పట్టాభిషేకాన్ని కూడా పొందిన రోజు ఈ sriramanavami. కాబట్టి ఈ sriramanavami అనేది విజయం సాధించినటువంటి రోజుకి సంకేతంగా భావిస్తూ ఉంటాము. sriramanavami రోజున సీతారాముల వారిని పూజించటం, కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడం, ఈరోజు ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అంతే. ఇక సీతారాముల కళ్యాణ మహోత్సవం రోజున ప్రతి ఒక్కరూ ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ దాంపత్య జీవితంలో కూడా కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీరు కోరుకున్నంత డబ్బు కూడా వస్తుంది. కోట్ల సంపదకి అధిపతిగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. అయితే తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. తమలపాకుతో ఏ పరిహారం చేసినా ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. ఇక కష్టాలు దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే మరి మన జీవితంలో నుండి అన్ని దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభించాలి అంటే మర్చిపోకుండా ఈరోజు తమలపాకుతో ఇలా చేయండి. తమలపాకు ప్రతి పూజలో ముందుంటుంది. తమలపాకు లేకుండా ఏ పూజ వ్రతము కూడా చేయలేము. తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. కాబట్టి తమలపాకుతో ఇలా చేస్తే ఖచ్చితంగా దరిద్ర బాధలు తొలగిపోతాయి. మరి తమలపాకుతో ఏం చేస్తే దరిద్ర బాధలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ముందుగా మనం సాయంకాలాన కూడా ఇంటి బయట శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను తప్పకుండా కట్టుకోవాలి. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని తప్పకుండా చూడాలి. అలానే సీతారాముల వారి అనుగ్రహం పొందటానికి సీతారాముల విగ్రహాన్ని పెట్టి తులసీమాలను సమర్పించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టాలి. అంటే వడపప్పు, చలిమిడి, పానకాన్ని పెట్టాలి. తరువాత స్వామివారి నామాలను తలుచుకోవాలి. అంటే రామ రామ అని తలుచుకోవాలి. ఏవైనా శ్లోకాలు వస్తే ఆ శ్లోకాలు కూడా చదవవచ్చు. ఇకపోతే మన యొక్క కష్టాలను తొలగించుకోవటానికి ఈరోజు అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి రోజు. ఇక ఈ రోజున ratri 12 గంటలలోపు ఇల్లును శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వెయ్యాలి. ధూపం అంటే మంచి సువాసన కలిగి ఉంటుంది కదా సాంబ్రాణి ధూపం. ఆ సాంబ్రాణి ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. అందుకే వారానికి ఒకసారి సాంబ్రాణి ధూపాన్ని ఇంట్లో వెయ్యాలి. అలానే అమావాస్య పౌర్ణమి రోజుల్లో, ముఖ్యమైన పండగల రోజుల్లో కూడా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వెయ్యాలి. అలానే ఈరోజు సాయంకాలం 6 గంటల తరువాత అంటే 6:30 నుండి 7 లోపు, 7 గంటల లోపు ఇంటి గుమ్మం పైన ఇది చల్లాలి. కొద్దిగా అత్తరు, మంచి సువాసన మల్లెపూల సెంటు అంటే మంచి సువాసన మల్లెపూల వాసన కలిగినటువంటి అత్తరుని ఒక బౌల్లో కానీ ఒక గ్లాసులో కానీ తీసుకోవాలి. అందులోనే కొన్ని నీటిని, చిటికెడు పసుపుని, చిటికెడు పచ్చకర్పూరాన్ని తీసుకొని 2 తులసి దళాలను వేసి బాగా కలిపి ఆ నీటిని గుమ్మంపై చల్లాలి. ఇలా చల్లటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక సీతారాముల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇలా చేశాక ఒక మంచి తమలపాకుని తీసుకోండి. ఆ తమలపాకుని శుభ్రంగా కడగండి. ఆ తరువాత తమలపాకు పైన ఒక కుడుకను పెట్టండి. అంటే తమలపాకుని ఒక ప్లేట్లో పెట్టి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని పోసి కుడకను పెట్టండి. ఎందుకంటే మనం నార్మల్గా బియ్యం పోయకుండా ఆ తమలపాకు పైన కుడుక అనేది ఆగదు. మరి ఎండిన కుడక లేకపోతే పచ్చి కుడకనా అనే సందేహం మీకు రావచ్చు. కుడుక అంటే కొబ్బరి, డ్రై కొబ్బరిని పెట్టాలి. డ్రై కొబ్బరి మనం వంటల్లో వాడుతూ ఉంటాం కదా, అది చాలా శుభకరమైనటువంటిది. మనం మంగళకరమైనటువంటి పనులు చేసే సమయంలో దానిని ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి ఈ ఒక స్టీలు లేదా రాగి లేదా ఇత్తడి ప్లేటును తీసుకొని అందులో తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన కొన్ని బియ్యాన్ని పోసి ఆ బియ్యం పైన ఒక కుడుకను పెట్టి ఆ కుడుకలో ఒక రూపాయి కాయను కొంచెం అంటే ఒక గుప్పెడు బియ్యం, తర్వాత ఒక పోక ఉచ్చడి పండు అంటాం. ఇవన్నీ శుభప్రదమైనటువంటివి. వీటిని శుభకార్యాలలో ఉపయోగిస్తూ ఉంటాము. వాటిని వెయ్యాలి. అలా వేసేసి తర్వాత ధూపం వేసి దీపాలు వెలిగించి నైవేద్యాన్ని సమర్పించేసి ఒక 5 గంటల పాటు వాటిని అలానే వదిలేయాలి. అలానే ఈ పూజ పూర్తయ్యాక ఇంట్లో ఉండే వారంతా తలపైన శ్రీరామ లేదా జై శ్రీరామ్ అనే తలపైన అక్షంతలు వేసుకోవాలి. అయోధ్య అక్షంతలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. అయోధ్య అక్షంతలు లేని పక్షంలో ఇంట్లోనే ఆవు నెయ్యితో విరగని బియ్యంలో పసుపు కొద్దిగా పచ్చకర్పూరాన్ని కలిపి శుతి మెత్తంగా బియ్యం విరగకుండా కలిపి అందులో కొన్ని పూల రేకులు ఏవైనా వేసుకోవాలి. గులాబీ రేకులు కానీ ఇతర చామంతి ఏవైనా పూల రేకులు వేసుకొని వాటిని గుప్పెట్లో పట్టుకొని శ్రీరాముణ్ణి 11 సార్లు తలుచుకొని వాటిని కూడా తలపై వేసుకోవచ్చు. అవి కూడా పవిత్రంగానే మారిపోతాయి. తరువాత మీరు మీ జీవితంలో నుండి కష్టాలు అన్నీ తొలగిపోవాలి అని వేడుకోవాలి. ఆ తరువాత 5 గంటలు పూర్తవగానే, అంటే మనం ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేస్తున్నాము అంటే సాయంకాలం 6:30 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. సాయంకాలం 6:30కి చేస్తే రాత్రి 12 గంటల లోపు ఈ బియ్యాన్ని తీయవచ్చు. లేదా ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేస్తే మరుసటి రోజు ఉదయాన్నే అంటే గురువారం రోజు ఉదయాన్నే ఆ రూపాయికాన్ని డబ్బు దాచే ప్రదేశంలో దాచుకోండి. ఆ కొబ్బరి ఉంటుంది కదా, ఆ దానిని ఏదైనా తీపి వంటల్లో వెయ్యండి. అలానే దాంతో ఏదైనా స్వీట్లు చేసుకుని తినవచ్చు ఇంట్లో ఉండేవారు. అలానే ఆ బియ్యాన్ని తీసి మీరు నిత్యం వండుకునే బియ్యం డబ్బాలో పొయ్యండి. లేదా ఆ బియ్యంతో ఏదైనా పాయసాన్ని, పరమాన్నాన్ని తయారు చేసుకొని తినవచ్చు ఇంట్లో ఉండేవారు. ఇలా చేయటం వల్ల మీ దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు ఆకర్షింపబడుతుంది. ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోతాయి. డబ్బు అంతకంతా పెరుగుతూ వస్తుంది. ఎప్పటికీ ధనానికి ధాన్యానికి లోటు అనేది రాదు. ఈరోజు sriramanavami ratri 12 లోపు ఈ పరిహారం చేస్తే మీ యొక్క దరిద్రం తొలగిపోతుంది. మరి తమలపాకుని ఏం చేయాలి అంటే దానిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయవచ్చు. లేదా మీ ఇంట్లో ఆకు తినేవారు ఉంటే వారికిచ్చి తినమని చెప్పినా పర్వాలేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.